నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఫ్యాక్షన్ తగాదాలు ఆగడం లేదు. టీడీపీ నేత భూమా అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్ పై గుర్తు తెలియని వ్యక్తులు విచక్షణారహితంగా దాడి చేశారు. నిన్న రాత్రి అఖిలప్రియ ఇంటి ముందు పహారా కాస్తుండగా కొందరు దుండగులు కారులో అతి వేగంగా వచ్చి ఢీకొట్టారు. అనంతరం కారులోంచి దిగి నిఖిల్ తలపై ఇనుప రాడ్డుతో ఇష్టానుసారంగా దాడికి పాల్పడ్డారు. ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన నిఖిల్ను హుటాహుటిన నంద్యాల హాస్పిటల్ తరలించారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో ఫ్యాక్షన్ తగాదాలు ఆగడం లేదు. టీడీపీ నేత భూమా అఖిలప్రియ బాడీగార్డ్ నిఖిల్ పై గుర్తు తెలియని వ్యక్తులు విచక్షణారహితంగా దాడి చేశారు. నిన్న రాత్రి అఖిలప్రియ ఇంటి ముందు పహారా కాస్తుండగా కొందరు దుండగులు కారులో అతి వేగంగా వచ్చి ఢీకొట్టారు. అనంతరం కారులోంచి దిగి నిఖిల్ తలపై ఇనుప రాడ్డుతో ఇష్టానుసారంగా దాడికి పాల్పడ్డారు. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన నిఖిల్ ను హుటాహుటిన నంద్యాల ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సుంఖన్ అందిస్తారు. సుంఖన్న, చెప్పండి, నిఖిల్ పరిస్థితి ఏ విధంగా ఉంది? అసలు దాడికి కారణం ఏంటి? ప్రస్తుతం నిఖిల్ పరిస్థితి ఏ విధంగా ఉంది? డాక్టర్లు ఏమంటున్నారు?
అయితే నేను గత అర్ధరాత్రి సమయంలో ఆలగ నంద్యాల జిల్లాలో ఒక్కసారిగా ఆళ్లగడ్డ నియోజకవర్గంలో ఆ గతం గతంలో ఏవి సుబ్బారెడ్డి పైన దాడి చేశారనే నేపథ్యంతో అదే యువగళం పాదయాత్ర నారా లోకేష్ యువగళం పాదయాత్రలో ఏవి సుబ్బారెడ్డి పైన అప్పుడు దాడి జరిగింది. ఆ దాడిలో ఈ నిఖిల్ అనే వ్యక్తి ఉన్నాడనే నెపంతో నిన్న అర్ధరాత్రి అంటే ఏవి సుబ్బారెడ్డి అనుచరులే దాడి చేశారని చెప్పి అఖిలప్రియ ఆరోపిస్తుంది. అయితే ఏవి సుబ్బారెడ్డి నుంచి కానీ ఎక్కడ మాకు ఎక్కడ ఈ స్టేట్మెంట్ అయితే ఇవ్వలేదు. అయితే నిన్న గత అర్ధరాత్రిలో నిన్న అఖిల్ పైన అయితే అఖిలప్రియ బాడీగార్డ్ పైన నేను ఒక్కసారిగా వెహికల్ తో దాడి చేసి ఒక ఇనుపరాడుతో తలపైన బాధారు. అయితే ఆయనకి తీవ్ర గాయమైతే రక్తస్రావంతో ఆయన నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అయితే ఆయన ఇప్పుడే కోలుకుంటూ ఆసుపత్రిలో ఆయనకి చికిత్స అందిస్తారు. ఇప్పుడే ఆయన కోలుకుంటూ వాయిస్ కూడా మనకి ఇచ్చారు. అయితే గతంలో నిఖిల్ అనే వ్యక్తి ఏవి సుబ్బారెడ్డి పైన దాడి చేశారనే ప్రధాన ఆరోపణలు ఉన్నాయి. అంటే ఈ దాడి కూడా ఏవి సుబ్బారెడ్డి మనసులో చేశారని చెప్పి అఖిలప్రియ ఆరోపిస్తుంది. అయితే ఆళ్లగడ్డలో ఎప్పుడు ఏం జరుగుతుందనే టెన్షన్ వాతావరణం నెలకొంది. అయితే ఈ రెండు కుటుంబాల మధ్య గత గత పది సంవత్సరాల నుంచి, అంటే భూమా నాగిరెడ్డి చనిపోయినప్పటి నుంచి ఈ రెండు కుటుంబాల మధ్య ఎప్పుడు ఏదో తగాదా, అంటే కొన్ని విషయ భూ తగాదాలోని ఏదో ఒక విషయంలో ఈ రెండు ఏవి సుబ్బారెడ్డి కుటుంబం, ఆళ్లగడ్డ భూమా అఖిలప్రియ కుటుంబం ఏదో ఒక సందర్భాల్లో ఈ రెండు కుటుంబాలకి గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అయితే ఎప్పుడు ఏం జరుగుతుందనే భయాందోళన ఆళ్లగడ్డ ప్రజలు ఆ చర్చించుకుంటున్నారు. అయితే అఖిలప్రియ కాసేపట్లో మీడియా ముందుకు వచ్చి ఆ ప్రెస్ మీట్ పెట్టి ఆ దీనికి బాధ్యులు ఎవరని ఆయన వివరించబోతున్నారు. అయితే ఆ దీని వెనకాల ఎవరున్నారని పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఎవరైతే దాడి చేశారో వాళ్ళపైన కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఆ పోలీసుల అధికారులు చెప్తున్నారు. అక్షయ్.
Right Sunkanna, thank you.